టేకప్ చేసిన కొన్ని కేసుల మీద వ్యక్తిగతంగా నా వ్యక్తిగత ప్రతిష్ట ప్రొఫెషనల్ ఇంటిగ్రిటీ గురించి షర్మిల నిన్న మాట్లాడడం జరిగింది ఇట్ ఈజ్ ఇన్ మై ఇండివిజువల్ కెపాసిటీ నథింగ్ టు డూ విత్ మై పొజిషన్ దట్ ఈస్ అడ్వకేట్ జనరల్ ఒక వ్యక్తిగా నిరాధారమైనటువంటి ఆరోపణలు చేసి అబద్దాలు నిన్న చెప్పిన దానికి నేను చాలా కలతపడ్డాను ఖచ్చితంగా ఒక మనిషిగా ఒక ఇండివిజువల్గా ఆ అలిగేషన్స్కి నేను జవాబు చెప్పాల్సిన వ్యక్తిగా వ్యక్తిగతంగా ఇన్ మై పర్సనల్ కెపాసిటీ ఐ గాట్ ది రైట్ టు డిస్పెల్ ఐ టు సే దట్ వాట్ షేడ్ అట్టర్ డెస్ టడే వాస్ టోటల్ ఫాల్స్ హుడ్ వితౌట్ ఎనీ బేసిస్ ఫార్ హర్ పొలిటికల్ ఎండ్స్ ఆమె రాజకీయ లబ్ధి కోసం చేసిందేమో నాకు సంబంధం లేదు కానీ నేను ఈ రోజు ఇచ్చే ప్రెస్ కాన్ఫరెన్సు రాజకీయ లబ్ధి కాదు వ్యక్తిగత హోదాలోనే ఎందుకంటే ఆ అలిగేషన్స్ నేను ఈ పోస్ట్ రాకముందు వెన్ ఐ వాస్ ప్రాక్టీసింగ్ యాజ్ ఎన్ ఇండిపెండెంట్ అడ్వకేట్ ప్రైవేట్ అడ్వకేట్ ది అలిగేషన్స్ వర్ మేడ్ అగెన్స్ట్ మీ నా మీద నిరాధారణ నిరాధారణమైనటువంటి ఆరోపణలు చేసింది కాబట్టి ఆ టైంలో నన్ను నేను వ్యక్తిగా ఇప్పుడు నిన్న షర్మిల వైఎస్ షర్మిల నా మీద నిరాధారమైన ఆర్పులు ఆరోపణలు చేసింది కాబట్టి ఖచ్చితంగా నేను జవాబు చెప్పాల్సినటువంటి ఆవశ్యకత అవసరం నా మీద ఉంది కాబట్టి టుడే లెట్టింగ్ ఆల్ ది పీపుల్ అక్రాస్ ది స్టేట్ అండ్ ది కంట్రీ దట్ వాట్ షియర్ ఆమె నిన్న చెప్పినటువంటి పచ్చి అబద్దాలకి నేను జవాబు చెప్పాల్సి చెప్తాను చెప్తున్నాను ఇన్ మై ఇండివిజువల్ కెపాసిటీ నథింగ్ టు డూ విత్ ఇట్ మై అఫిషియల్ కెపాసిటీ అండ్ పోస్ట్ బికాస్ నా మీద చేసినటువంటి ఆరోపణలు నేను ప్రైవేట్ గా నేను ఆ రోజు చేసినటువంటి కేసుల మీద ఆరోపణలు చేసింది కాబట్టి నాకు హక్కు ఉంది రైట్ ఉంది నా నన్ను నేను రక్షించుకునే దానికైతే నా ఇంటిగ్రిటీ నా ప్రొఫెషనల్ ఎలిజిబిలిటీ ఎబిలిటీ వీటిలన్నిటికీ ఐ టుక్ ఇట్ ఎస్ ప్రైడ్ నా నా వ్యక్తిగత స్వాభిమానాన్ని గురించి నేను ప్రాణం ఇచ్చేవాడిని కాబట్టి నన్ను వ్యక్తిగతంగా మలినం చేసింది కాబట్టి హననం చేసింది కాబట్టి పచ్చి అబద్దాలు చెప్పింది కాబట్టి ఖచ్చితంగా ఐ టేక్ ఇట్ ఎస్ ఏ టైం టు రిపెల్ టు డిస్పెల్ వాట్ ఆమె నిన్న చెప్పినటువంటి దానికి నేను ఖచ్చితంగా జవాబు చెప్పాల్సిన పరిస్థితి వచ్చింది అది ఉపోద్ఘాతం ముఖ్యంగా మీరు వినుంటారు మీరు వినుంటారు నిన్న అలిగేషన్స్ ఖచ్చితంగా ఒకసారి వినాల్సి వస్తుంది మీరు ఈ అలిగేషన్స్ మీరు విన్న తర్వాత ఐ విల్ స్టార్ట్ మై దిస్ థింగ్ What can you say? జగన్ వేసి మరీ చేర్పించారు దానికి ప్రతిఫలంగా ఈ రోజు అదే సుధాకర్ రెడ్డికి జగన్మోహన్ రెడ్డి గారు అడిషనల్ అడ్వకేట్ జనరల్ పదవి కూడా ఇచ్చారు ఇది వాస్తవం కదా అమ్మా షర్మిళ నేతి బీరకాయలో నెయ్యి నీ మాటల్లో అంత వాస్తవాలు ఉన్నాయి మీ తండ్రి కోసం మహానుభావుడైనటువంటి ఒక గొప్ప వ్యక్తి అయినటువంటి చనిపోయిన మరణానంతరం ఆయన మలినం చేస్తుంటే ఆయన పేరు బదనాం చేస్తుంటే ఏ పాపము ఎరుగునటువంటి మీ అన్నని మలినం చేస్తుంటే నేను నెల్లూరులో ప్రాక్టీస్ చేసుకుంటూ నేను ఒక అడ్వకేట్గా ఒక చెలించిన హృదయంలో ఇంత అన్యాయం లీగల్గా జరుగుతుంటే ఎవ్వరూ నోరు తెరవకపోతే ఇద సమాజంలో అన్యాయం అని చెప్పి భారతంలో ఒక పద్యం గుర్తుకొచ్చింది నాకు ఐదో పర్వంలో సారపు ధర్మమున్ విమల సత్యము చెడు వారిని అవస్థ పారము చే బొంకు దక్షులు ఎవ్వారు పేరు ఇఫ్ సత్య ధర్మ ఇస్ కటిల్డ్ బిఫోర్ యువర్ ఐస్ దోస్ హు ఆర్ క్యాపబుల్ ఆఫ్ ప్రివెంటింగ్ ఇట్ కీప్ క్వైట్ యాజ్ మ్యూట్ స్పెక్టేటర్స్ అండ్ డమ్ విట్నెసెస్ ఇట్ ఇస్ దోస్ దట్ ఆర్ గోయింగ్ టు పెరిష్ బట్ నాట్ సత్య ధర్మ నా కళ్ళ ముందర ఇంత అన్యాయంగా లీగల్ ఇన్జస్టిస్ జరగతుంటే నాకు జగన్మోహన్ రెడ్డి గారు చూడలేదు వారు ఎవరో కూడా తెలియదు ఒక చెలించిన హృదయంతో కడుపు మండి నేను నెల్లూరులో రోరింగ్ ప్రాక్టీస్ చేసుకుంటున్నాన్ని ఇది అన్యాయము అక్రము ఈ విధమైనటువంటి కేసు ఫాల్స్ కేసు అని నా మనసు చెలించి మీకు రక్త బంధువులు బంధుత్వాలు నాకు రక్ నాకు ఆత్మబంధువులు గారు మీరు రక్త బంధువులు కూడా కాదు ఒక అన్యాయాన్ని అరికట్టడానికి నేను వచ్చి నేను ఒక కేసు వేయడం జరిగింది దాన్ని మీరు ఎట్ట చిత్రీకరించారంటే జగన్మోహన్ రెడ్డి గారు నన్ను ప్రేరేపించి రాజశేఖర రెడ్డి గారి పేరు షీట్ లో లోబిఐ ఎఫ్ఐఆర్ లో పెట్టించే దానికి ప్రోద్బలం చేయించి నా చేత కేసులు ఇచ్చి ఆ విధంగా రాజశేఖర్ రెడ్డి గారి పేరు ఎఫ్ఐఆర్ లో పొందింపబడి కాన్సిక్వెన్స్ గా షీట్ లో చేసేదానికి కారణం జగన్మోహన్ రెడ్డి గారు నన్ను ఆడిచినటువంటి ఆట నిస్సిగ్గుగా చెప్పడం చాలా దుర్మార్గం ఎందుకంటే మీకు కొన్ని డేట్స్ ముఖ్యంగా ముఖ్యంగా చెప్పాల్సి వస్తుంది రెండు వేల పదిలో కాంగ్రెస్ సంబంధం లేదు సిబిఐకి సంబంధం లేదని మీరు చెప్పారు ఇప్పుడు నేను చెప్పిన తర్వాత మీరు ఏం ఆలోచిస్తారో చెప్పండి జవాబు చెప్పండి నాకు రెండు వేల పదిలో మీ కాంగ్రెస్ ఎమ్మెల్యే శంకర్రావు హైకోర్టుకు ఒక లెటర్ రాశాడు రాజశేఖర్ రెడ్డి గారి మీద అలిగేషన్స్ పెడుతూ రాజశేఖర్ రెడ్డి గారే ప్రజాస్వామ్యం దోచినాడని చెప్పి మీ కాంగ్రెస్ ఎమ్మెల్యే శంకర్రావు హైకోర్టుకు లెటర్ రాయడం జరిగింది రెండు వేల పదకొండులో కూడా మళ్ళీ ఇంకొక లెటర్ రాయడం జరిగింది డేట్స్ ఆర్ మోర్ ఇంపార్టెంట్ టూ థౌజండ్ టెన్ అండ్ టూ థౌజండ్ లెవెన్ దాన్ని హైకోర్టు వారు టేకన్ అప్ రిట్స్ గా తీసుకొని రెండు గా తయారు చేశారు సెవెన్ నైన్ సెవెన్ నైన్ ఫోర్ ఆఫ్ టూ థౌజండ్ లెవెన్ అండ్ వన్ మోర్ రిట్ ఈ రెండు రిట్లు టేకన్ అప్ ఫైల్ తీసుకొని విచారణ మొదలుపెట్టేటప్పటికి తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి ఎర్రం నాయుడు ఇదే అలిగేషన్స్ మోర్ ఆర్ లెస్ సేమ్ అలిగేషన్స్ తో ఇంకొక రిపీషన్ చేయడం జరిగింది ఇక్కడ రెండు గ్రూపులు ఈ గౌరవనీయుడైన మహానుభావుడు అయినటువంటి రాజశేఖర్ రెడ్డి గారి మీద జగన్మోహన్ రెడ్డి గారి మీద రెండు శక్తులు ఒకటి కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి శంకర్రావు మై ఇనిషియేటెడ్ ది ప్రొసీడింగ్స్ ఫస్ట్ రెండు లెటర్లు తర్వాత రిట్లుగా తయారైనటువంటి పరిస్థితి దానిలో అలిగేషన్స్ ఏం చెప్పారో తెలుసా దానిలో అలిగేషన్స్ ఏందో తెలుసా వీరి అలిగేషన్స్ ఏందో తెలుసా ఐ షో ఇట్ వీరు అలిగేషన్స్ ఏం చేశారో తెలుసా మీ తండ్రి గారిని గురించి మీ తండ్రి గారిని గురించి మహాన్ బావుడైనటువంటి ఏ తప్పు చేసినటువంటి మీ తండ్రి గారిని గురించి ఏం అలిగేషన్స్ చేశారో తెలుసా ఈ ఎఫ్ఐఆర్ బేసెస్ తెలుసా శంకర్రావు లెటర్ తెలుసా ఐఎమ్ రీడింగ్ ఇట్ ఈ గ్లెయిన్ సరిగా ఓపెట్టం లేదు ఇది ఎఫ్ఐఆర్ చదువుతున్నారండి నేను Sri Vyas Jaganmohan Reddy, former Member of Parliament Kadapa Lok Sabha constituency, in collusion with second respondent along with, along with uh, his father Vyas Rajasekhar Reddy of Chief Minister of Andhra Pradesh, and committed colossal loot of state wealth. ఇది ఎఫ్ఐఆర్ లో రాజశేఖర్ రెడ్డి గారి మీద ఉన్నటువంటి అలిగేషను దిస్ వాజ్ ఆన్ ప్రయర్ టు టూ థౌజండ్ లెవెన్ ఇది ఈ ఈ ఎఫ్ఐఆర్ రిజిస్టర్ అయింది రెండు వేల పది పదిహేడు ఎనిమిది రెండు వేల పదకొండు గుర్తు పెట్టుకోండి అమ్మా సార్ ఇది గుర్తు పెట్టుకోండి ఈ ఎఫ్ఐఆర్ రిజిస్టర్ అయింది పదిహేడు ఎనిమిది రెండు వేల పదకొండు దిస్ ఈజ్ మోర్ ఇంపార్టెంట్ పదిహేడు ఎనిమిది రెండు వేల పదకొండుకి వీళ్ళు చేసిన అలిగేషన్స్ ప్రకారం During the year 2004-09, YS jagannath Reddy, colluded with, with undue influence over his father, and Chief Minister of the state YS Rajasekhar Reddy, and took gratification of public funds. దిస్ వాస్ ఇన్ టూ థౌజండ్ లెవెన్ సెవెంటీన్ ఎయిట్ ఎఫ్ఐఆర్ పదిహేడు ఎనిమిది రెండు వేల పదకొండు నాటికే మీ తండ్రి గారి మీద కాంగ్రెస్ ఎమ్మెల్యే శంకర్రావు మరియు తెలుగుదేశం పార్టీ రాజకీయ నాయకుడు ఎర్రవనాయుడు చెప్పినటువంటి వారి యొక్క కరెక్ట్స్ ఆఫ్ దూ కేస్ ఈ పుట్టింది ఎఫ్ఐఆర్ ఇది రెండు వేల పదకొండు నాడే మీ తండ్రి గారి మీద అలిగేషన్ చేయడం జరిగింది malla Vyas Rajasekhar reddy who was his father of ys Rajasekhar who was the father of ys jagannmohan reddy was sworn in as chief minister of andhra pradesh on 14th may 2004 ys jagannmohan reddy and his father who was holding high constitutional posts, has adopted several ingenious ways to which resulted into public injury పదిహేడు పదిహేడు ఎనిమిది రెండు వేల పదకొండు నాడే మీ తండ్రి గారి మీద జగన్మోహన్ రెడ్డి గారి మీద ఇద్దరిని కలిసి వారు చేర్చారా లేదా నా మీద ఎందుకమ్మా పడతావు నేను కేసేస్తే జగన్మోహన్ రెడ్డి గారు చెప్తే నేను రెండు వేల పన్నెండులో కేసేసాను రెండు వేల పదకొండు డిసెంబర్ రెండు వేల పదకొండు నాడు నేను ప్రైవేట్ కంప్లైంట్ చేయడం జరిగింది డిసెంబర్ రెండు వేల పదకొండు ఇది పదిహేడు ఎనిమిది రెండు వేల పదకొండు నాటికే మీ తండ్రి గారి పేరు ఎఫ్ఐఆర్లో చేర్చబడిందా లేదా మీరు తెలుసుకొని చెప్పి మాట్లాడారా రాజకీయ లబ్ధి కోసం మాట్లాడారా మీ నాకు కడుపు మండిందమ్మా ఇది అన్యాయంగా ఒక గొప్ప వ్యక్తిని మెలైన్ చేసినప్పుడు ఒక అన్యాయమైనటువంటి కేసులో ఒక రాజకీయ భవిష్యత్తు ఉన్నటువంటి ఒక ఎన్ పాలిటీషియన్ని అతన్ని నరబలిస్తున్నప్పుడు ఎస్ మై హార్ట్ కాట్ మెల్ట్ నేను నెల్లూరు నుంచి రోరింగ్ ప్రాక్టీస్ చేసుకుంటుండండి నాకు జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు ఎవరో కూడా తెలియదు వారి ముఖం కూడా నేను చూడలేదు నిజంగా వారు ఎవరో కూడా తెలియదు వాళ్ళు చూడలే నేను ఒక కడుపు మండినటువంటి పరిస్థితి మీకు ఉండి ఉండాల రక్తం పంచుకున్న బిడ్డగా మీకు ఉండి ఉండాల నేను ఎవరో నాకు కడుపు మండి ఇంత అన్యాయంగా లీగల్ గా జరుగుతున్నప్పుడు ఇది అన్యాయం రాజశేఖర రెడ్డి పేరు ఉట్టంకించడం జగన్మోహన్ రెడ్డి గారి కేసు పేరు ఈ విధమైనటువంటి అఫెన్స్లు చేయడం నేను చెప్తాను ఎందుకు తప్పు ఎందుకు చెప్తాను తప్పు అది చెల్లించినటువంటి హృదయంతో నాకై నేను వచ్చి నేను ఎవరు పిచ్చిన నేనే పిట్టిన పార్టీన్ పర్సన్ నేనే వేసుకున్నానమ్మా ఇది వేసుకుంది డిసెంబర్ రెండు వేల పదకొండు నేను మీరు అన్నారు సిబిఐ కోర్టుకు పోయి హైకోర్టుకు పోయి సుప్రీంకోర్టుకు పోయి నేను వేటాడి వెంటాడి జగన్మోహన్ రెడ్డి గారి ప్రోద్బలంతో మహానుభావు రాజశేఖర్ రెడ్డి గారి పేరు నేను ఇరికిచ్చానని చెప్పావు ఇంతకన్నా దుర్మార్గం ఉంటుంది అమ్మా షర్మిల మీకు మానవత్వం కొద్దిగా ఉండుంటే ఫ్యాక్షన్ ఫిగర్స్ తెలుసుకొని మాట్లాడండి నిజంగా బై టూ థౌజండ్ లెవెన్ సెవెంటీన్ ఎయిట్ టూ థౌజండ్ యువర్ గ్రేట్ ఫాదర్ హెట్ బీన్ మేడ్ అన్ అక్యూస్డ్ యువర్ లెజెండరీ ఫాదర్ హెడ్ మేడ్ ఎన్ేడ్ ఎన్ అక్యూస్ పదిహేడు ఎనిమిది రెండు వేల పదకొండు మరియు రెండు లెటర్స్ రెండు లెటర్స్ ఇప్పుడు పదో నెల పదో నెల పదకొండో నెల రెండు లెటర్స్ మీ కాంగ్రెస్ ఎమ్మెల్యే రాసినటువంటిది ఆర్డర్ లో హైకోర్టులో ఆర్డరు హైకోర్టులో ఆర్డరు ఇచ్చినారు కదా దిస్ టెన్ ఎయిట్ టూ ౌజ్ లెవెన్ హైకోర్టు వారి రాసినటువంటి లెటర్స్ ని బేస్ చేసుకొని రిపీషన్ గా స్వీకరించి రెండు వేల పదకొండు పది ఎనిమిది రెండు వేల పదకొండు నాటి హైకోర్టు ఆర్డర్ ఇచ్చింది కదా జగన్మోహన్ రెడ్డి గారి మీద కేసులు రిజిస్టర్ చేసి ఇన్వెస్టిగేట్ చేయండి అని ఈ అలిగేషన్స్ కరెక్ట్ దీని మీద ఇన్వెస్టిగేట్ చేయమని ఇచ్చినారు కదా డేట్